హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో పెసరపప్పు గారెలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే దీనికోసం పెసరపప్పుని ఒక మూడు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత దీనికి మంచి రుచి కోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని, ఇంకా నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని, ఇంకా దీనిలోకి మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇంకా ఆ తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పును తీసుకొని మరో రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసి ఈ పెసరపప్పుని మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోని ఈ పెసరపప్పును వేసుకునేసి మిక్సీ పట్టుకుందాము. మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టుకోని అవసరం లేదు. వాటర్ని అయితే జస్ట్ వన్ స్పూన్ యాడ్ చేసి మిక్సీ పట్టాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకుండా కొంచెం బరకగానే అయితే గ్రైండ్ చేశాను. ఈ పెసరపప్పుని అన్నిటినీ అయితే గ్రైండ్ చేసుకోకుండా ఒక గుప్పెడు అయితే పక్కన పెట్టేశాను. ఈ పిండి మొత్తము అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే మనం నానబెట్టుకున్న ఈ గుప్పెడు పెసరపప్పుని అయితే దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనము ఈ గారెలు వేసాక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఆ పెసరపప్పు మనకు పంటికి తగిలినప్పుడు. ఇంకా ఇప్పుడైతే దీనిలోకి మనకు రుచికి సరిపడా ఉప్పుని, అలాగే పసుపుని, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని, కొత్తిమీరని, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకునేసి మొత్తం అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మన పిండి ప్యాటర్న్ అయితే రెడీ అయిపోయింది. వాటర్ని అయితే ఎక్కువగా యాడ్ చేస్తే మనకైతే షేప్ కరెక్ట్గా రాదు. ఇంకా ఆ తర్వాత టీ స్ట్రైనర్ తీసుకునేసి కొద్దిగా వాటర్ తోటి అయితే తడుపుకునేసి మనం రెడీ చేసుకున్న పిండి ముద్దను అయితే ఈ టీ స్ట్రైనర్ మీద పెట్టి మధ్యలో ఒక చిన్న చిల్లు పెట్టేసుకునేసి వేడిగా ఉన్న ఆయిల్లోకి అయితే డ్రాప్ చేస్తున్నాను. ఇలా డ్రాప్ చేసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ అయితే తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల కూడా చాలా బాగా అయితే ఉడుకుతాయి. చాలా ఈజీ కదా, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.